నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Please support me. విజయవాడలో కృష్ణానది సృష్టించినటువంటి ప్రళయం అంతా ఇంత కాదు. విజయవాడలో వచ్చినటువంటి వరద ఉధృతికి అపారమైనటువంటి ఆస్తి నష్టము, ప్రాణ నష్టము వచ్చింది, సంభవించింది. ఆ వరద ఎవరు కని విని ఎరగనటువంటి రీతిలో వచ్చింది, ఎవరు ఊహించినటువంటి స్థాయిలో వచ్చింది. అంత వరద ఉధృతిని విజయవాడలో ఉన్నటువంటి నగర వాసులు ఎప్పుడూ చూసి ఉండలేదు. ఇంత తీవ్ర స్థాయిలో వరదలు సహజంగా గోదావరి జిల్లాలో వస్తూ ఉంటుంది. ఆ గోదావరి జిల్లాలో వరద కనుక ఎంత స్థాయిలో వచ్చినా ఆ ప్రజలకు కొంత అవగాహన ఉంటుంది. ప్రతి సంవత్సరం వరద వస్తుంది కాబట్టి ఆ వరద వచ్చినప్పుడు ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలి, మనల్ని మనం ఎలా కాపాడుకోవాలో వారికి అవగాహన ఉంది. కానీ కృష్ణాలో వచ్చినటువంటి వరద, ఈ విజయవాడలో వచ్చినటువంటి వరద కొన్ని లోతట్టు ప్రాంతాలకు మాత్రమే వరద వస్తూ ఉంటుంది. కానీ ఇంత స్థాయిలో, ఇంత తీవ్రమైనటువంటి స్థాయిలో వరద ఎప్పుడూ వారు చూసి ఉండలేదు. అందువల్ల వరద వచ్చినప్పుడు ఎలా ప్రవర్తించాలి, ఏం చేయాలనేది అవగాహన వారికి లేకపోవటం వల్ల అపారమైనటువంటి ఆస్తి నష్టము, ప్రాణ నష్టము సంభవించింది. అయితే ప్రభుత్వ యంత్రాంగము ఈ వరద ఉధృతి ఎక్కడైతే తీవ్రంగా ఉందో ఆ ప్రాంతాలకి నిన్నటి వరకు కూడా చేరుకోలేకపోయింది. కొన్ని ప్రాంతాల్లో అయితే అన్నమో రామచంద్ర అంటూ ఉన్నారంట. 2 రోజులుగా వారికి అన్నపానీయాలు లేవంట. తినడానికి ఫుడ్ లేదు, తాగడానికి మంచినీళ్ళు లేవు, పసిపిల్లలకు పాలు ఇవ్వటానికి కూడా పాలు లేవు. చుట్టూరు నీరే ఉంటుంది, కానీ తాగడానికి ఆ నీరు పనికిరాదు, అది కలుషితమైన నీరు. అంటే తినడానికి తిండి లేక, తాగడానికి నీళ్ళు లేక పసిపిల్లలకు పాలు పట్టించలేనటువంటి దీనావస్థను చూస్తే మన హృదయం చలించిపోతుంది. ఆ సన్నివేశాలు చూసినప్పుడు ఎంత బాధాకరమో మనం చెప్పలేము. ఎందుకంటే మనం వీడియో టీవీల్లోనూ మాధ్యమాల ద్వారా వీడియోలు చూస్తూ ఉన్నాం. ఎటువంటి వ్యక్తి అయినా కానీ దుఃఖం కలుగుతుంది ఖచ్చితంగా. మానవత్వం ఉన్న ప్రతి వ్యక్తికి దుఃఖం కలుగుతుంది, చలించిపోతారు. అయితే ఈరోజు మాత్రం ప్రభుత్వం ఆహార సప్లైను ప్రారంభించింది. ఉదయం నుంచి ఆహారాన్ని సప్లై చేస్తున్నప్పుడు అక్కడ సన్నివేశాలు కూడా బాధాకరంగా ఉన్నాయి. కానీ తప్పదు పరిస్థితి. ఒక లారీలో సప్లై చేస్తున్నారు, రోడ్డు మీద లారీ పెట్టి ఫుడ్ని అందిస్తున్నప్పుడు అక్కడ తోచేసుకుంటున్నారు, గెంటుకుంటున్నారు, తోచుకుంటున్నారు. ఎందుకంటే 2 రోజుల నుంచి ఫుడ్ లేనప్పుడు మళ్ళీ వెనకబడిపోతే ఫుడ్ దొరుకుతుందో దొరకదో, ఎప్పుడు ఫుడ్ దొరుకుతుంది, ఎప్పుడు ఆకలి తీర్చుకోవాలని ఆత్రంగా ఉన్నారు వారు. వారి పరిస్థితిని మనం అర్థం చేసుకుంటాం కాబట్టి మనకు ఏమనిపించదు. కానీ వారు చూసి పడేటటువంటి బాధ, వేదన వర్ణనాతీతం, వర్ణించలేము, చెప్పలేము, మాటలతో చెప్పలేము. కానీ అక్కడ సన్నివేశం చూసినప్పుడు ఏమవుతుందంటే యువకులు గెంటుకుంటూ వెళ్ళి తీసుకుంటారు, బలవంతులు తీసుకోగలుగుతారు. కానీ వయోవృద్ధులు, ముసలి వాళ్ళు ఉంటారు కదా, మరి వారు గెంటుకుని వెళ్ళి తీసుకోలేరు కదా.
మరి లేడీస్ ఉంటారు, వారు కూడా వెళ్ళి తీసుకోలేరు. ఒకసారి బలవంతుడు వెళ్ళి తీసుకుని ఆ ఫుడ్ దొరికినప్పుడు మళ్ళీ వెళ్ళడు అతను. ఎందుకంటే మళ్ళీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ మళ్ళీ ఫుడ్ ఉంటుందో లేదో అని మళ్ళీ ఇంకోసారి వెళ్ళి మళ్ళీ ఫుడ్ తెచ్చుకునే ప్రయత్నమే చేస్తూ ఉంటారు. అది సహజమే. ఎందుకంటే అక్కడ మరి వండుకోవడానికి ఫెసిలిటీస్ లేవు, కొనుక్కోవడానికి హోటల్స్ ఉండవు, ఫుడ్ దొరకదు ఎక్కడ. ఆ సన్నివేశాలు ఉన్నాయి కాబట్టి మళ్ళీ మళ్ళీ తీసుకోవాలని ప్రయత్నం చేస్తారు. కొన్ని ప్రదేశాల్లో అయితే లైన్లో నిలబడి తీసుకుంటున్నారు. ఆ లైన్ క్యూ చూస్తే ఎంత దూరం ఉందో మనం చెప్పలేము, అంతంత దూరాలు ఉన్నాయి. కొన్ని లారీలతోనే మనకు ఫుడ్ సప్లై చేస్తే సరిపోదు. ఇది నిర్విఘ్నంగా కంటిన్యూగా జరుగుతూ ఉండాలి, టైంతో సంబంధం లేకుండా. ఉదయం ప్రారంభించారు, అర్ధరాత్రి వరకు ఆహార సప్లై చేస్తూనే ఉండాలి. ఎవరు వస్తే వాళ్ళకి ఇస్తూనే ఉండాలి. అంటే ప్రభుత్వ యంత్రాంగానికి ఇప్పుడు ఒక విషయం స్పష్టంగా తెలిసింది అనుకుంటాను. మనం భావిస్తాం, ప్రభుత్వం గుర్తించిందో లేదో తెలియదు, కానీ కొన్ని వీడియోలు, కొన్ని టీవీలు అయితే ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసేటువంటి టీవీలు ప్రభుత్వం చాలా బ్రహ్మాండంగా స్పందించిందని, బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేస్తున్నాయని వారు చూపిస్తూ ఉంటారు. న్యూట్రల్గా ఉండే టీవీలు కొన్ని ప్రజలు పడుతున్నటువంటి బాధలను చూపిస్తుంటారు. ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నటువంటి టీవీలు అయితే ఎక్కడైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ఆ యొక్క సన్నివేశాలను ఎక్కువగా హైలైట్ చేస్తూ ఉంటారు. సహజమే, ప్రతిపక్షాలు ఎప్పుడు ప్రభుత్వాన్ని విమర్శిస్తూనే ఉంటాయి, తప్పదు. అలాగే ప్రజలకు కూడా ఎక్కడైతే సౌకర్యాలు అందలేదో వారంతా ప్రభుత్వాన్ని నిందిస్తారు. గత ప్రభుత్వమే దీనికి కారణమని ప్రభుత్వము ఎంత ప్రయత్నం చేసినా అది నమ్మశక్యం కాదు. అంటే సుదీర్ఘకాలము రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నది chandrababu నాయుడు గారే. అంటే గతంలో ఆయన ముఖ్యమంత్రిగా అన్ని సంవత్సరాలు ఉన్నప్పుడు అన్ని ఏర్పాట్లు చేస్తుంటే ఇప్పుడు వచ్చేవి కాదు కదా. కేవలం 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు కాబట్టి ఇంత నష్టం జరిగిందని జగన్మోహన్ రెడ్డి గారి మీద వేస్తే మాత్రం ఎవరు నమ్ముతారండి పబ్లిక్? ప్రభుత్వం విమర్శించడానికి కూడా ఒక హద్దు పద్దు ఉంటుంది, సమయం సందర్భం ఉంటుంది. ప్రభుత్వం విమర్శలను పట్టించుకోకుండా ఎక్కడైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో, ఎటువంటి అవస్థలు బాధలు పడుతున్నారో వారి అవస్థలు బాధలు తీర్చడానికి ప్రయత్నం చేయాలి. అది పాజిటివ్గా రిసీవ్ చేసుకోవాలి. అలా కొన్ని ప్రదేశాల్లో అయితే బిల్డింగ్స్ మీద ఉన్నటువంటి వారికి హెలికాప్టర్ల ద్వారా కూడా ఫుడ్ని సప్లై చేస్తున్నారు. అయితే వాలంటరీ వ్యవస్థ లేకపోవటం ఇక్కడ ప్రభుత్వ యంత్రాంగ వైఫల్యం స్పష్టంగా కనిపిస్తుంది. అదే వాలంటరీ వ్యవస్థ కనుక ఉన్నట్లయితే ఎవరు ఎక్కడ వరదలో చిక్కుకున్నారో, ఎవరు వరదలో కొట్టుకుపోయారో, ఎవరు ఏ సురక్షిత ప్రాంతానికి వెళ్ళారో వారి దగ్గర డేటా అంతా ఉంటుంది కాబట్టి వారికి ఫుడ్ వెళ్ళిందా, నీ వాటర్ సప్లై వెళ్ళిందా, వారి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, వారికి పాలు అన్నీ ఇవ్వాలి, అన్నీ అంతా వారి దగ్గర డేటా ఉండేది, అవగాహన ఉంటుంది. కాబట్టి సక్రమంగా ప్రభుత్వం చేసేటువంటి సహాయ కార్యక్రమాలన్నీ ప్రతి వ్యక్తికి చేరేటువంటి యంత్రాంగమే వాలంటరీ వ్యవస్థ. ఆ వ్యవస్థని ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము తీసివేసి పక్కన పడేయటం వల్ల ఇటువంటి విపత్తులు, ఇటువంటి ప్రమాదాలు జరిగినప్పుడు, ఇటువంటి ఆపదలు సంభవించినప్పుడు వారి యొక్క ప్రాముఖ్యత ఇప్పుడు స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వం ప్రిస్టేజ్కి పోకుండా ఒక వాలంటరీ వ్యవస్థను ఏర్పాటు చేసి సక్రమంగా వాలంటరీ వ్యవస్థను ఉపయోగించుకున్నట్లయితే ఈ ప్రకృతి ద్వారా వచ్చేటువంటి ఇటువంటి ప్రళయాలు వచ్చేటప్పుడు వారి యొక్క ఇంపార్టెన్స్ ప్రజలకి తెలుస్తుంది. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.